Sir, Nalgonda, Warangal, Khammam పట్టభద్రుల నియోజకవర్గం నుంచి తీన్మార్ మల్లన్న పోటీ చేస్తున్నాడు. తీన్మార్ మల్లన్నకు మీ మద్దతు ఉంటుందా? మీ ఆశీస్సులు ఉంటున్నాయా? మీ అభిప్రాయం చెప్పండి.
ఈ మద్దతులు మద్దతులు ఆశీస్సులు తర్వాత కానీ అయితే ఒకటి ఏంటి అంటే, తీన్మార్ మల్లన్నని గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్సీగా అభ్యర్థిత్వాన్ని congress వాళ్ళు ఖరారు చేసుకోవడం అనేటువంటిది నాకు మొట్టమొదట సంతోషాన్ని ఇచ్చినటువంటి అంశం.
ఉమ్. ఉమ్. సార్.
కారణం ఏంటి అంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఒక జర్నలిస్ట్గా, ఒక రాజకీయ పరిజ్ఞానం, సామాజిక స్పృహతో
ఉమ్. ఉమ్. సార్. ఉమ్.
చాలా కాలంగా నేను చూస్తున్న తీన్మార్ మల్లన్నని ఒక యోగ్యుడైనటువంటి వ్యక్తిని congress వాళ్ళు ఎంపిక చేసుకున్నారనేది నా అభిప్రాయం.
ఉమ్. సార్.
అది మొదటి విషయం.
ఉమ్.
రెండోది ఏమిటి అంటే, ఈ మధ్య కొన్ని విమర్శలు వింటున్నాయి. ఏంటి అంటే,
ఉమ్.
ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉంది ఆయనకి, ఈయన ఈ దీనికి ఎమ్మెల్సీగా ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఏంది అనేటువంటిది నేను చెప్పిన అది మీ అజ్ఞానం.
ఉమ్.
అది తనకు ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్నది.
ఉమ్. ఉమ్.
ఇంకోటి ఏంటి అంటే, ప్రశ్నించేటువంటి గొంతు అయింది తీన్మార్ మల్లన్న.
ఉమ్. ఉమ్.
ఎక్కడ ఏదైనా కూడా తనకు ఏ పార్టీ వాడు, వ్యక్తిగతంగా తనకున్న సంబంధాలు ఏంటి, ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసి చాలా స్పష్టంగా తన మనసులో ఉన్నటువంటి విషయాన్ని మాట్లాడగలిగేటువంటి ఒక వ్యక్తిత్వం ఉన్నటువంటి ఒక మనిషిగా నేను గుర్తించిన ఆయన్ని.
ఉమ్. సార్.
రేపు ఇంకోటి ఏంటి అంటే, ఎన్నికలు అయిన తర్వాత, గెలుపు తర్వాత ఎవడు కూడా అక్కడికి పోయి ఏ సమస్యల గురించి ఏం పట్టించుకుంటారు, పట్టించుకోవట్లేదా, ఇవాళ ఎన్నికైన వాడు రేపు పొద్దున మనకు కనపడట్లేదు.
ఉమ్. ఉమ్.
కానీ ఒక నమ్మకం ఏంటి అంటే, ఎమ్మెల్సీగా తను ఒకవేళ ఎంపికైనట్లయితే అవుతాడు తప్పనిసరిగా, అది వేరే విషయం.
సార్.
ఎంపికైన తర్వాత ఇవాళ ఉద్యోగస్తుల సమస్యలు ఉన్నవి, నిరుద్యోగుల సమస్యలు ఉన్నవి, దాని తర్వాత విద్యార్థుల సమస్యలు ఉన్నవి.
ఉమ్. ఉమ్.
వీటన్నిటిని తను పరిగణలోకి తీసుకొని తప్పనిసరిగా తను కొట్లాడతాడు. ఇంకోటి ఏంటంటే, ప్రతిపక్షంలో ఉండి కొట్లాడేవాడి కంటే ప్రభుత్వంలో ఉండి కొట్లాడేవాడు కావాలి.
సార్. ఉమ్.
అట్లాంటి సమర్థత తీన్మార్ మల్లన్నకు ఉంది అని చెప్పని అనుకుంటున్నా.
ఉమ్.
మల్లన్నను ఎంపిక చేసుకోవాల్సిందే.
ఉమ్.
దానివల్ల ఇంకోటి ఏంటి అంటే, ప్రభుత్వంలో వాడు వీడు మాట్లాడితే ఏం మాట్లాడతాడు అనేటువంటి గుబులు రేకెత్తించేటువంటి దమ్ముడు దమ్మున్నవాడు కావాలి. ఆ దమ్ము తీన్మార్ మల్లన్నకు ఉంది.
ఉమ్. ఉమ్.
కనుక మల్లన్న గెలవాలి, గెలుస్తాడు.
ఉమ్.
దానికి మనమంతా కూడా నిజాయితీగా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
నేను ఆయన గెలుపును కాంక్షిస్తున్నాను.
Thank you sir. Thank you.